హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేపల ఫ్రై ఎలా చేయాలో చూద్దామా? ఇది నా స్టైల్ అండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. ఇలా చేస్తే చేపల ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్గా మనం రెండు టీ స్పూన్ల సాల్ట్ వేసుకొని చేపలని చాలా చక్కగా కడుక్కోవాలి. కొంచెం మజ్జిగ, కొద్దిగా నిమ్మరసం పిండి కడుక్కుంటే చేపలు నీసు వాసన రాకుండా ఉంటాయి. ముందుగా మనం చేప ముక్కల్ని మ్యారినేట్ చేసుకుందామండి. దానికోసం మనం ఒక గిన్నె తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉన్నర సాల్ట్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒక చెక్క వరకు నిమ్మరసం పిండుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ మసాలా అన్నిటినీ ఒక ముద్దగా కలుపుకోవాలి. కలుపుకున్న మసాలాలలో మనం ముందుగా తీసుకున్న చేప ముక్కలను వేసుకోవాలి. చేపకి మధ్య ముక్కలు ఉంటే ఫ్రైకి చాలా బాగుంటుందండి. మధ్య ముక్కలు మొత్తం తీసుకొని ఇలా మ్యాగ్నేట్ చేసుకుంటూ గట్టిగా ప్రెస్ చేస్తూ ఆ మసాలా మొత్తం చేప ముక్కలకు పట్టే విధంగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇదంతా కలిపే దానిలోనే ఉంటుందండి. మనం చక్కగా ఒక ఐదు నిమిషాల వరకు చక్కగా కలుపుకుంటే మసాలా మొత్తం ముక్కలకు చక్కగా పడుతుంది. ఇలా కలుపుకున్న ముక్కలని ఫ్రిడ్జ్లో పెట్టినా పర్లేదండి, రూమ్ టెంపరేచర్లో ఒక గంట సేపు బయట పెట్టినా పర్లేదు. వన్ అవర్ తర్వాత మన ముక్కలు చక్కగా మ్యాగ్నేట్ అయ్యాయి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. డీ ఫుల్గా డీప్ ఫ్రై చేసినా పర్లేదండి, లేదా ఇలా నాలా షాలో ఫ్రై చేసుకున్నా పర్లేదు. ఈ ఆయిల్ మళ్ళీ యూజ్ చేయడానికి పనికిరాదు కాబట్టి నేను ఇలా షాలో ఫ్రై చేస్తాను ఎప్పుడూ ఇంతే. కొంతమంది అయితే డీప్ ఫ్రై చేస్తారు, అలా చేసినా చాలా బాగుంటుందండి. ఆయిల్ కాగిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. రెండు బ్యాచ్లుగా ఈ ముక్కలు వేయించుకోవాలి. పెనంలో కొంచెం ఫ్రీగా ఉండేటట్టు వేసుకోవాలండి. చేప ముక్కలను వెంటనే కలపకుండా కింద వైపు చక్కగా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత టర్న్ చేసుకోవాలి. తొందరగా కదిపితే ముక్కలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. చక్కగా కింద వేగిన తర్వాత చిన్నగా టర్న్ చేసుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత చేప ముక్కలన్నీ పక్కన ప్లేట్లో పెట్టుకుందాం. నాకైతే ఆయిల్ సరిపోతుంది. మీకు ఆయిల్ సరిపోతే ఆయిల్ పోసుకోండి, మిగిలిన ముక్కలు వేసుకోవాలి.
సేమ్ అదే విధంగా ముక్కలన్నీ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేగాలండి, లేకుంటే పైన వేగుతుంది, లోపలేమో పచ్చి పచ్చిగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Okay, bye.